హాయ్ ఫ్రెండ్స్, చిన్ని నాని లవ్ వాళ్ళు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినామంటే నల్లగొండ లక్ష్మీ
నరసింహస్వామి టెంపుల్కి వచ్చినాము. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసారు. గుట్టపైన ఆల్రెడీ స్వామి వెలిసారు కాబట్టి అక్కడ ఎక్కని వాళ్ళకి గుట్ట కింద కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ పూర్తి వ్లాగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తాము. కాకపోతే మెట్లే కొంచెం చాలా ఎక్కువ ఉన్నాయి, ఎక్కడానికి ఆలోచిస్తున్నాం కాబట్టి మీకోసం అయితే ఖచ్చితంగా కంటిన్యూగా వ్లాగ్ అయితే తీస్తాము. స్వామివారిని ఏదో విధంగా మీకు కూడా దర్శనం అయ్యేలా చేస్తాం కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అన్న వెళ్దామా?
వెళ్దాం.
ఫస్ట్ కోనేరు దగ్గరికి వెళ్దాం, కోనేరు చూసుకొని మెట్లు ఎక్కేద్దాం. ఇంకా ఫ్రెండ్స్, ఇది లక్ష్మీ నరసింహస్వామి యొక్క కోనేరు అన్నమాట. ఇంకా కిందికి వెళ్దాం. సో నీళ్ళు అయితే మంచిగానే ఉన్నాయి. లడ్డన్న స్వామి స్నానం చేద్దామా?
చేద్దాం.
ఎట్లా వేములవాడ దగ్గర చేసినాం మేము ఆల్రెడీ, ఇంతకుముందే చేసి వచ్చినాము. సరే లడ్డన్న స్వామి తర్వాత చేస్తాను, నా తర్వాత లడ్డన్న స్వామి చేస్తాడేమో చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్వామివారి కోనేరులో మనం స్నానం చేసి ఆ తర్వాత కొండ ఎక్కుదాం. ఎందుకంటే మేము ఆల్రెడీ వేములవాడ దగ్గర చేసి ఇంతకుముందు చేసి వచ్చినాము, కానీ నాకు ఎందుకో మళ్ళీ చేయాలనిపిస్తుంది. కోనేరులో చూడండి వాటర్ ఎంత గ్రీనిష్ ఉంది అండ్ వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, క్లారిటీగా ఉన్నాయి. లడ్డన్న స్వామి కొంచెం ముందుకు రా. వావ్, నిజంగా వాటర్ అయితే బాగున్నాయి. ఎందుకంటే మొత్తం మేము నీట్గా ఉన్నాయి, అంత మురికన అసలు లేదు. అసలు ఈ ఇది ఒక బాయ్ అనుకుంటా కదన్న స్వామి?
బాయ్.
ఒక బాయ్ అంటే కోనేరు లాగుంది. పక్కన అటు సైడ్ పోకుండా జాళ్ళు అయితే కట్టిర్రు. సో వెళ్దాం.
చల్లగా ఉన్నాయా?
ఘోరమైన చల్లగా ఉంది. జై లక్ష్మీ నరసింహస్వామి. కంటిన్యూ. ఇదే గుండె సార్. ఫ్రెండ్స్, నా స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్దాము. సో మెట్ల మార్గం నుంచి వెళ్దాం మనం, ఓకేనా? దీనికి అంటే మన బైక్స్ పక్క నుంచి కూడా పోవచ్చు, కాకపోతే మెట్ల మార్గం ద్వారా వెళ్ళిపోదాం. ఇంకా అంటే వెళ్దామా?
వెళ్దాం.
రైట్. ఫ్రెండ్స్, నల్లగొండ లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకోవాలి అంటే ఫస్ట్ కొండపైన వెళ్ళాలి. మన కొండపైన స్వయంగా స్వామివారు వెలిసిర్రు. ఆ కొండపైనకి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కింద కూడా స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇప్పుడు గుట్టపైకి వెళ్దాం. ఈ వ్లాగ్ మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత అల్లుబండ, తర్వాత స్వామివారి యొక్క దర్శనము, ఇంకా ఇంపార్టెంట్ ఏమో ఉన్నాయంటే నాకు కూడా తెలియదు, లడ్డానే చెప్పిండు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పూర్తి వివరణ ఇస్తాం మేము, నాతో పాటు రండి.
నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలంటే కొండగట్టు దారిలో ఉంటుంది మధ్యలో. మీరు కొండగట్టు వెళ్ళేటప్పుడు మధ్యలో ఆగి చూసి వెళ్ళండి, బాగుంటుంది టెంపుల్. వెళ్దాం పదండి.
ఇక పైన ఉంది కదా ఆ గుట్ట పైన స్వామి లక్ష్మీనరసింహ స్వామి వెలవడం జరిగింది. నాకు తెలిసి ఆ గుట్ట అక్కడి నుంచి మొదలుకొని అక్కడ ఉంది కదా అక్కడి వరకు. సో ఆల్రెడీ మన స్వాములు కొందరు దర్శనం చేసుకొని వస్తున్నారు. కొండగట్టుకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోవడం అనేది కంపల్సరీ చేస్తారు.
మీద మంది ఉన్నారా స్వామి? అయ్యగారు ఇప్పుడే పోయినాడట.
ఇక లడ్డన్న స్వామి.
లక్ష్మీనరసింహస్వామి గుట్ట పైకి వెళ్ళేదానికి ఎంట్రన్స్ ద్వారం, ముఖ ద్వారం ఇది స్టార్ట్, దీని నుంచి స్టార్ట్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నల్లగొండ లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనం ఈ మెట్ల ద్వారం స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తాము. పైన స్వామిని దర్శనం చేసుకోవడానికి దాదాపు పైకి చాలాసార్లు మనకు దేవునిపల్లి మెట్లు ఎట్లుంటాయో ఇక్కడ కూడా నల్లగొండ లక్ష్మీనరసింహ దగ్గర కూడా మెట్ల మార్గం ఉంటుంది. కొండ పైన వెళ్తుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటాయి. వెళ్దాం పదండి.
రండి, కష్టపడకుండా ఎక్కుతున్నాం దేవుడు టెంపుల్కి.
కష్టం,
ఇంకా చాలా మెట్లు ఎక్కాలి.
ఇంకా చాలా ఎక్కాలి, ఒక్క ఆ కొసకి వెళ్ళాలి స్వామి.
ఏమైంది స్వామి ఎక్కుతాడో లేదో చూడాలి.
నాకు కూడా అది డౌటే, కానీ ఎక్కుతా అనుకుంటాను స్వామి. స్వామి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఇట్లా మెట్ల ద్వారా మెట్లు కట్టారు చూసిరా. ఇక్కడ కూడా మెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా మెట్లు ఉన్నాయి. ఇవి ఎందుకు కడతారంటే ఎవరికైనా ఇల్లు కావాలని మొక్కుకున్న వాళ్ళు కానీ, కోరికలు ఏమైనా ఉంటే కోరిన కోరికలు తీయడానికి కానీ ఇలాంటి మొక్కులు మొక్కుతారు. అంటే ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా కోరిక తీరింది అనుకో, స్వామి నీకు మెట్లు కట్టిస్తా అని మొక్కుతారు అన్నమాట. వాళ్ళు కట్టించే మెట్లు ఇవే. అంటే ఆ మొక్కి ఓకే, మొక్కు ఓకే అయిన వాళ్ళు ఈ విధంగా మెట్లు కట్టిస్తారు. వాళ్ళ పేర్లు రాసుకుంటారు చూడండి. సుకుమార్ అట, సుకుమార్ చిలివేడి, ఇట్లా వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకొని ఆ మెట్లు కట్టించడం జరుగుతుంది. ఇది ఈ మొక్కుల ప్రకారంగా కట్టుకుంటారు అన్నమాట. ఆ చిన్న చిన్న మెట్లు. ఇక మనం అక్కడి నుంచి వచ్చినాం. చాలా పీస్ఫుల్గా ఉంది వాతావరణం మాత్రం, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ముందుకు వెళ్దాం పదండి. ఇదంతా చెట్ల మార్గమే. ఎండ వెళ్తుంది. లడ్డని సమంతాను ఆల్రెడీ. సో అక్కడ చూడండి మొత్తం గ్రీన్ ఇచ్చా అది రోడ్డు ఇటు నుంచి రావడానికి. సో నల్లగొండ లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ ఎక్కడ ఉందంటే మనము వేములవాడ నుంచి కొండగట్టుకి వెళ్ళే దారిలో ఉంటుంది. ఏదైనా ఇటు వెళ్ళేటప్పుడు వీలుంటే దర్శనం చేసుకుని పోండి.
మెట్లయితే బాగానే ఉన్నాయి. లడ్డన్న నన్ను ఎక్కుతావా అన్నాడు, నేనే ముందు ఎక్కుతున్నా. మాతో కాక మేము ఇక్కడ కూర్చున్నాం. కాసేపు అయినాక మళ్ళీ పోదామని ఆగినాము. సాములు మాత్రం కొందరు అవలీలాగా ఎక్కుతారు. లడ్డన్నను మెట్లు ఎంత దూరం ఉంటాయన్నా అని అడిగిన, ఏ సాగర్ ఇక్కడి నుంచి గట్టి ఎక్కితే ఉంటే అయిపోతుంది అన్నాడు. కింద నుంచి పైకి ఎక్కే వరకే నా బజ్జీలు అయితే రాలినాయి. వేరే సాములను ఇంకెంత దూరం ఉంది సామి అని దిగే సాములను అడిగితే, మీరు ఎక్కే దాంట్లో పావులం అంతా కూడా ఎక్కలేదు సామి, ఇంకా ఇంకా మీరు చాలా దూరం వెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఆ ఒక్క మాటతో నాకు ఆ వర్షం కాక నేను ఇక్కడ కూర్చున్నా. అదే ఆలోచిస్తాను, పైకి వెళ్ళాలి వద్దా అంటే వెళ్ళాల్సిందే, ఎందుకంటే దేవుని కోసం అని వెళ్ళాలి, ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిందే. ఇక లడ్డనైతే ప్రశాంతంగా కూర్చున్నాడు, ఆలోచిస్తాడు, మెల్ల దిగుదామా మరి ఎక్కుదామా అని చూస్తాడు. వెనక ముందు చెప్తాడు, నేనే మెల్ల బలవంతం చేస్తాను పోదామని. ఇక ఆయన కూడా ఒక్కోసారి నేను వద్దన్నప్పుడు ఆయన నన్ను బలవంతం చేస్తాడు. సో ఇది జరుగుతుంది మా సిచ్యువేషన్. దాదాపు మధ్యలోకి వచ్చి తాగినాము. ఇక లడ్డన్న స్వామి కూడా ఏం చేస్తాడు, నీళ్ళ బాటిల్ కిందనే పెట్టుకున్నాడు. అన్న స్వామి ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఓకే, మంచిగా ఉన్నది కదా.
మంచిగా ఉన్నది.
నిర్వాడు ఇంకా అటు వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే దాదాపు అక్కడ రోడ్ ఉందా, మెయిన్ రోడ్ కనబడుతుంది కదా, మేము అక్కడ నుంచి వెళ్ళి అక్కడ కమాండ్ ఉందా, ఆ కమాండ్ నుంచి వెళ్ళి కిందికి వచ్చినాము. అక్కడ బండి అది పార్క్ చేసి అక్కడ నుంచి నడుచుకుంటూ పైన మెట్లు ఎక్కుకుంటూ ఇక్కడ వరకు రావడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ అటు వెళ్ళాలి, చూద్దాం ఇంకెవరైతే సాములు రాలేదు. అన్నస్వామి వెళ్దాం పా అన్నస్వామి, లేట్ చేస్తాం మళ్ళీ ఇంకా లేట్ అవుతుందేమో. సో ఫ్రెండ్స్ చూడండి, ఒక కమాండ్ లాగా ఉంది కదా, కొంచెం దూరం నడిచిన తర్వాత మాకు ఈ కమాండ్ అయితే కనిపించింది. ఇక్కడ పక్షుల సౌండ్ ఏమో విపరీతంగా వస్తుంది, నాకు తెలిసి పక్షుల సౌండ్ ఇది కదా అన్న స్వామి. అసలు ఏం లేవు స్వామి, ఇక్కడ ఎవరు ఎక్కువ లేరు కదా. ఈ సౌండ్ మాత్రం ఘోరంగా వస్తుంది.
ఏంటి కనబడుతుంది?
గుట్ట పైన ఉంటుంది.
సింహాచలం పోలాను స్వామి. సో ఫ్రెండ్స్ చూసిరుగా గుట్ట పైన ఫ్రెండ్స్ ఎట్టకేలకు మనం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చినాము. అది లక్ష్మీనరసింహస్వామి. సో ఇట్లా మీకు ఒక ఐడియా ఉందా, ఒక బండ మీద ఇంకొక బండ ఇంకొక బండ ఎందుకు పెట్టిరంటే, ఎవరైనా ఇల్లు కావాలని మొక్కుకునే వాళ్ళు, ఇల్లు అయిన వాళ్ళు కానీ ఇల్లు కావాలని సొంత ఇల్లు ఉండాలని మొక్కుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా 1 2 3 4 5 బండ్లు కలిపి ఇట్లా పేరుస్తారు. అంటే చిన్న ఇల్లు కట్టి, ఇల్లులా కట్టి స్వామి నాకు ఇల్లు కావాలని చెప్పేసి ఇక్కడ ఒక ముడుపులాగా పెడతారు అన్నమాట. ఇది కూడా ఇట్లా ఇవన్నీ అట్లా పెట్టినవి. ఇవి మనకు ఎక్కువ తిరుపతిలో కనబడతాయి, తర్వాత కొమురవెల్లిలో కనిపిస్తాయి. ఆ తర్వాత కనిపించింది ఇక నాకు ఇక్కడనే నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర కనిపించినాయి. ఇక గుడి దగ్గరికి వెళ్దాం దాన్ని. అన్నస్వామి దేవుని దగ్గరికి వచ్చినాక
10 మినిట్స్ ఉంటాం.
ఒక 10 మినిట్స్. కోతులు అయితే బాగానే ఉన్నాయి స్వామి. ఇక్కడ కూడా నేను కోతులు ఎక్స్పెక్ట్ చేయలే ఉంటాయని, కానీ కోతులు కూడా ఉన్నాయి. పాపం వాటికి ఆహారం ఎట్లా వస్తుందేమో. చెట్లు అయితే బాగానే ఉన్నాయి.
చెప్పిగా ఆ సాంగ్ డౌట్ చెప్పి.
బాహుబలి అట, బాహుబలి
అంటే గలీజ్ మాటలు మళ్ళీ ఏలేదు ఫోన్.
ఫ్రెండ్స్, ఈ భక్తురాలు ఇక్కడ ఏం చేస్తుంది? ఇక్కడ ఉన్న శివలింగం పైన ఒక మహత్యం ఉంది. దీన్ని అల్లుబండగా ఎందుకు చెప్తారు? నిజంగా ఈ బండకి ఇంత మహిమాన్వితమైనటువంటి చరిత్ర ఉందా? నిజంగా మహిమ ఉందా? ఇది గాల్లో తేలుతుందా? మనం కోరిన కోరికలు వింటే గాల్లోకి ఈ లింగం అనేది పైకి వస్తుందా? ఇవన్నీ నమ్ముతారా మీరు ఫ్రెండ్స్? ఒకవేళ నమ్మితే కామెంట్ చేయండి. అండ్ నిత్య సత్యాలు ఎప్పుడు చేదుగానే ఉంటాయి. శ్రీవారి వాహనమైనటువంటి గరుత్మంతునికి ఎందుకు కోపం వచ్చింది? ఇలా శిలపైన అలానే ఎందుకు విగ్రహ రూపంలో ఉన్నాడు? ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటి అంటే ఇసుకతో ఏర్పడినటువంటి గజస్తంభం ఇప్పటికీ అక్కడ ఉందా? అక్కడ ఉన్నటువంటి మహత్యం ఏంటి? నిజంగా ఇప్పటికీ మహిమలు చాటుతుందా ఆ గజస్తంభం యొక్క వివరాలు అనేవి పూర్తి వీడియో కూడా ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసినందుకు చాలా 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 ధన్యవాదాలు. మీ అందరిపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.